నమస్తే, welcome to V News Telangana. Secunderabad M L A Padmarao వ్యాఖ్యలపై కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి కాంగ్రెస్ నాయకుడు ఆడం సంతోష్ కుమార్ మండిపడ్డారు. పద్మారావు మాట్లాడే భాష పద్ధతి మార్చుకోవాలని, రాజకీయ భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ కార్యకర్తలను ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. రెండు వేల ఒకటిలో కాంగ్రెస్ బీ ఫార్మా మీద కార్పొరేటర్ గా గెలిచిన పద్మారావు కాంగ్రెస్ పార్టీని తిట్టడం తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టే అన్నారు. రెండు వేల నాలుగులో పద్మారావు ఎవరో ఎవరికీ తెలియదన్నారు. కాంగ్రెస్ పార్టీ పొత్తులో భాగంగా నిన్ను ఆడం కుటుంబం ఇంటింటికి పరిచయం చేసి ఎమ్మెల్యేగా గెలిపించిందన్నారు. అడ్డుగట్ట అడ్డ అని మాట్లాడుతున్న పద్మారావుకు మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లలో డిపాజిట్ కూడా రాలేదని తెలిపారు. మీ కొడుకులకు ఏ హోదాలో ప్రభుత్వ కార్యక్రమాలలో పాల్గొంటున్నారో చెప్పాలన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలను ఏమైనా అంటే ఆడం ఫ్యామిలీ చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు. ఎన్ఎస్యుఐ రాష్ట్ర నాయకుడు ఆడం సృజన్ మాట్లాడుతూ రెండు వేల తొమ్మిదిలో ఆరుగురు కార్పొరేటర్లను కాంగ్రెస్ గెలిపించుకుందని, మీకు దమ్ముంటే కాబోయే ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్న మీ కొడుకును కార్పొరేటర్ గా పోటీ చేయించాలని డిమాండ్ చేశారు. మీ కొడుకు పైన నేను పోటీ చేయడానికి సిద్ధమని, దంగల్కైనా చునావుకైనా సిద్ధమని హెచ్చరించారు. కాంగ్రెస్ కార్యకర్తలను కించపరిస్తే అదే రీతిలో బుద్ధి చెప్తామన్నారు.
స్థానిక ఎమ్మెల్యే మరి పద్మారావు గారు నిన్న వాడినటువంటి భాష సిగ్గుతోని తల వంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను పద్మారావు గారిని ఈ యొక్క విలేకరు సమావేశం నుంచి అడుగుతున్నా, సూటిగా ప్రశ్న అడుగుతున్నా. అయ్యా, నిన్ను గెలిపించుకున్న ఈ ప్రజలది, ప్రజలు ఎందుకు గెలిపించుకున్నారు నిన్ను? నువ్వు ప్రజాసేవ చేయనికి, ప్రజలకు సేవ చేయనికి. నువ్వు అసలు స్థానికునిగా మొట్టమొదట అయినప్పటికీ కూడా ప్రజలు నీకు ఓటేసి గెలిపించుకున్నప్పుడు నువ్వు వాడినటువంటి భాష ఏమని వాడావు? బొక్కలు ఇరగొడతావు అని వాడావు. ఎవరు బొక్కలు ఇరగొడతావయ్యా నువ్వు? నువ్వు ఓటు వేసి గెలిపించిన ప్రజల సికింద్రాబాదు ప్రజల యొక్క బొక్కలు ఇరగొడతావా? అంటే నీకు సికింద్రాబాద్ ప్రజల మీద ప్రేమ లేదు. ఇంకా ముక్కుసూటిగా మీడియా సమావేశంలో ఇది మీడియాలో రిలీజ్ కావాలి, మీడియాలో రావాలి అంటే ఏమన్నా నువ్వు రౌడీజం చేస్తున్నావా మా సికింద్రాబాద్ ప్రజల మీద? ఇందుకేనా నీకు సికింద్రాబాద్ ప్రజలు మరి నీకు ఓటేశారు? మరియు నువ్వు నిన్న వాడినటువంటి భాష మరి ఎంబడే నువ్వు ఈ సికింద్రాబాద్ ఒక ప్రజలకు నువ్వు క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే నీ భాష బాగలేదు. నీ భాషలో ఈరోజు అందరం కూడా సికింద్రాబాద్ ప్రతి మనిషి కూడా, హైదరాబాద్లో కూడా మా కాంగ్రెస్, హైదరాబాద్ కాంగ్రెస్లో అందరూ కూడా ఏమన్నావు నువ్వు? కార్పొరేటర్లు గెలవలేదు అన్నావు.
నువ్వు గెలిచింది నువ్వు గుర్తుంచుకోవాలి. రెండు వేల ఒకటిలో టూ థౌజండ్ వన్ రెండు వేల ఒకటిలో కాంగ్రెస్ బీఫామ్ ఇచ్చి బీఫామ్ ఇచ్చి నీకు కార్పొరేటర్గా గెలిచినావు కాంగ్రెస్ బీఫామ్ మీద, నువ్వు మర్చిపోయావా? రెండు వేల ఒకటిలో మోండా మార్కెట్ నుంచి కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచి నువ్వు ఈరోజు హైదరాబాద్లో ఒక్కొక్కరు బొక్కలు ఇరగొడతా అంటే నువ్వు రౌడీజం చేస్తున్నావా? నువ్వు రౌడీవా? ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. సికింద్రాబాద్ ప్రజలకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈయన సికింద్రాబాద్ స్థానికుడు కాదు కాదు కాబట్టి ఈరోజు మనందరి మీద ఇట్లా ఈ యొక్క భాషని మాట్లాడుతున్నాడు. కాబట్టి రాబోయే ఎలక్షన్లో మరి బుద్ధి చెప్పిన అవసరం ఉంది, మనకి ఇటువంటి నాయకుడు అవసరం లేదు. మనము అందుకే చెప్తున్నాను, స్థానికుడిని గెలిపించుకోవాలి. స్థానికునికి ఎంతైతే ప్రేమ అభిమానాలు ఉంటాయో అది బయటి వాళ్ళకు ఉండదని నేను ప్రజాముఖ ఈ మీడియా ముఖంగా సికింద్రాబాద్ ప్రజలకు తెలియజేస్తున్నాను. మరియు టూ థౌజండ్ ఫోర్ రెండు వేల నాలుగులో అసలు పద్మారావు అన్నట్టయినా ఎవరో తెలియదు ఈ సికింద్రాబాద్కి. మరి అటువంటిది ఈరోజు మరి మా మాటలు చెప్తాడు. సికింద్రాబాద్లో పద్మారావు గారు రెండు వేల నాలుగులో అలియన్స్, కాంగ్రెస్ పార్టీ అలియన్స్తోని మరి నీకు టీఆర్ఎస్ టీఆర్ఎస్లో ఉంది, కాంగ్రెస్ అలియన్స్తో నువ్వు గెలిచింది మర్చిపోయావా? కాంగ్రెస్ కాంగ్రెస్ కార్యకర్తల బొక్కలు ఇరగొడతా అంటే మరి రెండు వేల ఒక్క రెండు వేల నాలుగులో అసలు పద్మారావు అనేది ఏ గడపకు తెలియదయ్యా, ఏ గడపకు తెలియదు. మళ్ళీ పద్మారావుని తీసుకపోయింది ప్రతి గడపకు పరిచయం చేసింది ఎవరు? ఆదం కుటుంబం. ఆదం కుటుంబము నేను నా సతీమణి కార్ కార్పొరేటర్ ఉండంగా పద్మారావు గారిని ప్రతి గడప తీసుకెళ్ళి పరిచయం చేసి మరి అలియన్స్ అలియన్స్ ఉంది కాబట్టి పద్మారావు గారిని గెలిపించుకోవాలి అనేది మరి ఆదం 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 ఫ్యామిలీ. మరి ఆ రోజు నీ గెలుపుకు మేము కృషి, లేకపోతే నువ్వు ఈ రోజు సికింద్రాబాద్ ఎమ్మెల్యే కా కాలేవని నేను సవాలు విస్తున్నా. దానికి మీడియా మీడియా సాక్షిగా దానికి నేను దానికి నేను ప్రూఫ్స్ సహా మరి పెడుతున్నా, చూడండి. ఇది.
కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ గారు కాంగ్రెస్ కార్యకర్తలని చెక్కుల పంపిణీ పార్టిసిపేషన్ చేయనీకి వచ్చిన వాళ్ళని వాళ్ళని ఉద్దేశించి హైదరాబాద్లో కాంగ్రెస్ కార్యకర్తలని బొక్కలిరగొడతాను అన్నాడు. ఈ రేవంత్ అన్న గారి ప్రభుత్వంలో ప్రజాపాలనలో చెక్కుల పంపిణీ విషయంలో ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఎవరైనా చెక్కులు పంపిణీ చేస్తుంటే ఎవరైనా పాల్గొనవచ్చు. ఆయనకి మొట్టమొదటిగా మీ అందరికీ నేను చెప్పడం ఏంటంటే, ఫస్ట్ ఆయన కోపం సికింద్రాబాద్ మల్టీపర్పస్ ఫంక్షన్ హాలు వాళ్ళ చేతుల మీదకి వెళ్ళి జిహెచ్ఎంసి కాంగ్రెస్ ప్రజాపాలనలో ప్రజాప్రభుత్వం వచ్చినాక స్వాధీనం చేసుకుంది. అది మొట్టమొదటి కోపం. రెండోది, నువ్వు ఎంపీ ఎలక్షన్ కొట్లాడినప్పుడు టీఆర్ఎస్ మీ బాస్ అంటున్నావు కదా, ఆయన ఇచ్చిన ఫండు నువ్వు కిషన్ రెడ్డి గారు తీసుకున్నావు లోపట, ఆ రెండు పైసలు తీసుకుపోయి డేరాడూన్లో మెడికల్ ఫ్యాక్టరీ పెట్టుకున్నావు, గోడౌన్ పెట్టుకున్నావు. అక్కడ పోయినందుకే ఈ పైసలు అక్కడ పెట్టినందుకే అక్కడ నీ పర్సనల్ పని అని చెప్పినావు. మీ బాస్ని కూడా మోసం చేసినావు కదా బ్రదర్ నువ్వు. చెప్పు పద్మారావు గౌడ్ గారు, ఆయన నిన్ను నమ్మి టీఆర్ఎస్ పార్టీ ఫండ్ ఇచ్చి కిషన్ రెడ్డి గారితో లో లో లోపల ఆయన దగ్గర డబ్బులు తీసుకొని మొత్తం పైసలన్నీ తీసుకొని డేరాడూన్లో పెట్టినావు. మొన్న నీకు మొన్న మీకు ప్రాబ్లం వచ్చింది, మీకు స్టంట్ వేసిర్రు, ఓకే, పోయిన ప్రాబ్లం అక్కడ పైసలు తీసుకొని పోయినావు, అక్కడ ఫ్యాక్టరీ పెట్టినావు, మీ బాస్ని కూడా మోసం చేసినావు. ఇంకోటి ఏమన్నారు మీరు, మళ్ళా మా బాసే రావాలా, మీ బాసు ఇంట్లోకి వెళ్ళి ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి రాకుండా చేసిండు మా రేవంత్ అన్న. రేపు మీకు సవాల్ ఇసుడుతున్నాం, రాబోయే రోజుల్లో కూడా టకర బస్తీ మీ ఇంట్లోకి వెళ్ళి నేను బయటికి రాకుండా చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకో. ఇంకోటి, సికింద్రాబాద్ ప్రజలని బొక్కలు ఇరగొడతా అంటావా? నీకు ఓట్లేసింది ప్రజలు, నువ్వు బొక్క నీతో బొక్కలు ఇరగొట్టించుకోనిక. హైదరాబాద్లో ఒక్క కార్పొరేటర్ కూడా కాంగ్రెస్ గెలవలే అన్నావు కదా, చలో సవాల్ ఇసుడుతున్నా నేను మీకు. సికింద్రాబాద్ నియోజకవర్గంలో గతంలో ఆదం సంతోష్ గారు ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు ఆరు కారు కార్పొరేటర్ గెలిచిన చరిత్ర సికింద్రాబాద్లో కాంగ్రెస్ది. నీ పుట్టుక కూడా కాంగ్రెస్ నుంచి స్టార్ట్ అయింది. నువ్వు పుట్టుక పుట్ నీ అయితే పుట్టిన లేదో దాన్నే తిడుతున్నావు నువ్వు. నీ రాజకీయ లబ్ధి కోసం ఏమన్నా చేస్తావు నువ్వు. ఇప్పుడు నేను సవాల్ ఇసుడుతున్నా, ఈ నియోజకవర్గంలో ఏ డివిజన్ నుంచన్నా నీ ఇంట్లోకి వెళ్ళి నీ కొడుకు నిలబెట్టు, నీ కొడుకుని నిలబెట్టు, నేను ఆడికెళ్ళి కొట్లాడతా. హండ్రెడ్ పర్సెంట్ సవాల్ విసురుతున్నా. ఫస్ట్ మా మీద గెలిచి చూపెట్టు నువ్వు. తర్వాత నువ్వు ఎమ్మెల్యే అయితే నెక్స్ట్ మీ కొడుకు అంటున్నావు, ఫస్ట్ కార్పొరేటర్ గెలిపించుకో, చేతనైతే చలో దమ్ముంటే చలో బస్తీ మే సవాల్. ఇంకోటి, నువ్వు బొక్కలు ఇరగొడతా అంటే మేము చూస్తూ కూర్చో నీకు మా బస్సులు మేము సిద్ధంగా లేము. ఒక్క కాంగ్రెస్ కార్యకర్త గీత పడ్డా మాకు కూడా లాంగ్వేజ్ వస్తుంది. నువ్వు దంగలు కొట్లాడుతున్నావు, ఏమన్నా చునావు కొట్లాడుతున్నావు, ఎలక్షన్ కొట్లాడుతున్నావు, నువ్వు రాజకీయం చేస్తున్నావు, రౌడీజం చేస్తున్నావు. నిజంగానే దంగలు కొట్లాడతామంటే నీ ఐదుగురు కొడుకులకి ఐదు నిమిషాల్లో నేను ఒక్కరిని సరిపోతా. చలో దంగలు కొట్లాడిపి నాతోని, తర్వాత ఎలక్షన్ కొట్లాడిపి. మీరు పెద్ద మనుషులు, ఇప్పుడు కూడా నాకు అనే నోరు వస్తలేదు మీకు, కానీ మీరు మాట్లాడే తీరు మార్చుకోవాలా. లేడీస్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. నిన్న అందరు పత్రికా విలేకరుల ముంగట మీరు ఇన్సల్ట్ చేసారు నిన్న. లాంగ్వేజ్ మార్చుకోవాలా. బొక్కలు కొడతా అంటారు, చెడ్డ మాటలు మాట్లాడతారు. నీ ఇంట్లో నీ మన్మళ్ళు కొడుకులు అంటే పడ్డట్టు పడతాం అనుకుంటున్నావా? బద్దలు వలిగితే ఒక్కొక్కరు ఉల్టా సీదా మాట్లాడితే నెక్స్ట్ టైం గుర్తుపెట్టుకోరి. బస్తీలో మేము ఉన్నంత వరకు ఒక్క గీత పడ్డా కానీ పద్మారావు మంచిగా ఉండదు. మీ ఏజ్ పెద్దగా, మీకు విఘ్నత ఉంది, మేము మిమ్మల్ని అనదలుచుకోలేదు, కానీ మీరు మమ్మల్ని టెంప్ట్ చేస్తుర్రు.
రేపు మళ్ళీ చెప్తున్నా, మీరు దంగలు కొట్లాడతారా చునావ్ కొట్లాడతారా మీరు డిసైడ్ చేసుకోరు. చునావ్ కొట్లాడతా అంటే మీరు ఏడ నిలబెడితే మీ కొడుకుని ఆయన మీద నిలబడడానికి నేను సిద్ధం. మేము నీలాగా నీ కొడుకు మేము ఆర్గనైజేషన్ చేసి కాళ్ళు చేతులు ఇరగొట్టుకొని సర్జరీలు చేయించుకొని ఎన్ఎస్యూఐ విద్యార్థి సంఘంలో పనిచేసి జైలు పోయి వచ్చినాం. నీలాగా పైసలు ఇచ్చి రాజకీయం చేస్తలేము. పైసలు ఇచ్చినా నీ బాస్ని ముంచి డెహ్రాడూన్లో ఫ్యాక్టరీ పెట్టలేము మేము. అర్థమైందా? సొంత పైసలతో కొట్లాడినాం మేము ఎలక్షన్. నీలాగా ముంచి నీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి భయ్యా పద్మారావు, నీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి పద్మారావు గారు గారు పెద్ద మనిషి? సికింద్రాబాద్లో పార్లమెంట్కి టీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తే ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు ఓట్లు వచ్చినాయి నీకు. ఎడబెట్టుకుంటావు నీ ముఖం ఫస్ట్. మీరు బొక్కలు కొడతా అనే పదం మేము నిజంగా కూడా మేము తీసుకో తీసుకోలేకపోతున్నాము. దంగలు కొట్లాడతా చునావ్ కొట్లాడతా డిసైడ్ చేసుకో. నీ ఐదుగురు కొడుకులకు దంగలు కొట్లాడినా నేను ఒక్కని సరిపోతా, చునావ్ కొట్లాడినా నువ్వు ఏడ నిలబెడతావు నిలబెట్టు, నేను ఆయన మీద కొట్లాడతా. టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ నాలుగేళ్ళు మూడేళ్ళు అంటున్నావు కదా, ఈ వచ్చే ఒక సంవత్సరం లోపలనే డిసైడ్ అయిపోతుంది మీరా మేమా అనేది. ఇంకోసారి అట్లాంటి పదం గిట వాడితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఐదుటికి నేను ఒక్కనే కాఫీ. మీ అందరిని ఎవరైతే బొక్కలు కొడతా అన్నారో మీ అందరూ కూడా ఎవరన్నా పద్మారావు గౌడ్ గారు అయినా ఎవరన్నా మనుషులను పంపించి మీకు దౌర్జన్యాలు చేసి కొట్లాడి మీ ఇల్లులు గుంజుకొని మొన్న అగ్రిమెంట్ చేసుకుంటూ దౌర్జన్యాలకు పాల్పడుతుండ ఆయన ఆయనకు అసహనం వ్యక్తం అవుతుంది ఆయనకి. ఎందుకంటే క్యాంప్ ఆఫీస్లో కూర్చొని చెక్కులు పంచుతున్న ఆయన ప్రజాక్షేత్రంలో వచ్చి రోడ్డు మీద ప్రజాపాలన రేవంత్ అన్న ప్రభుత్వంలో ప్రజాపాలనలో చెక్కులు పంచమని రిక్వెస్ట్ చేస్తే పార్టిసిపేట్ చేసిన కాంగ్రెస్ కార్యకర్తలను బొక్కలు ఇరగొడతా అంటాడు. ఆయన ఆయన ప్రాబ్లం ఏంటంటే క్యాంప్ ఆఫీస్ నుంచి రోడ్డు మీదకి వచ్చిండు. వాళ్ళ వాళ్ళ చుట్టాలు వాళ్ళ వాళ్ళ కజిన్స్ దగ్గర ఉండే Sitaphal Mandi multipurpose function hall G H M C స్వాధీనం చేసుకుంది. ప్రజా ప్రజాపాలనలా మీకు నచ్చద నచ్చడం లేదు. ఇన్ని ఇన్ని రోజులు దొర దొరల పరిపాలన చేసిర్రు, ఆయనకి మింగుడు పడడం లేదు, ఎక్కడ పోయినా ఇబ్బంది పాలవుతుండు. మీరు పెద్ద మనుషులు ఉన్నారు, మీ ఆరోగ్యం మంచిగా ఉండాలని మేము ఆ దేవునికి ప్రార్థిస్తున్నాము. అట్లనే సికింద్రాబాద్ ఉన్న ప్రజలందరూ కూడా మీరు ఆలోచించుకోవాలా, మీకు ఏం ప్రాబ్లం వచ్చినా కాంగ్రెస్ తరఫున మా యువకులందరూ కూడా అందరం కూడా మేము సిద్ధంగా ఉన్నాం. యువకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అట్లాగే సికింద్రాబాద్ ప్రజలు మనోధైర్యాన్ని కోల్పోవద్దు, మేము మీ ఎంబడి ఉన్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. మీకు వచ్చిన అందరికీ నమస్కారం అన్న.